కావేరి అయితే తనతో పాటు వాళ్ళ మామయ్యను కూడా స్కూల్కి తీసుకువస్తుంది. ఇక ఆటో దిగ్గానే మామయ్య మామయ్య రామయ్య రా మామయ్య తొందరగా రా, అక్కడ అమ్మ ఉంది రా మామయ్య చూపిస్తానని చెప్పి చిన్ని వాళ్ళ మామయ్యని త్వరగా లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సరళ కూడా వస్తుంది. సరళ ఇదంతా నిజమా అబద్ధమా అని తెలుసుకోవడం కోసం సరళ కూడా స్కూల్కి వస్తుంది. ఇంతలో అక్కడ పీటీ ఉషా మేడం అయితే అలా బాస్కెట్ బాల్ ఆడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చిన్ని అయితే మామయ్య మామయ్య అదిగో మామయ్య అదిగో అమ్మ అదిగో మామయ్య అదిగో అక్కడే ఉంది అమ్మ అని చెప్పి అక్కడ ఉన్న ఉషా మేడంని చూపిస్తుంది. అది చూసి సత్యం అయితే ఎక్కడమ్మా అంటే అదిగో మామయ్య అదిగో అమ్మ అదిగో అని చెప్పి చూపిస్తుంది. ఇక అక్కడ ఉన్న పీటీ ఉషా మేడం బాస్కెట్ బాల్ ఆడుతూ ఉంటే అది చూసి సత్యం అయితే ఒక్కసారికి షాక్ అయిపోతాడు. ఏంటి నిజంగా మా చెల్లెలు కావేరి అని చెప్పి అనుకుంటాడు. ఇంతలో అక్కడే ఉన్న సరళ అయితే అక్కడ ఉన్నది నిజంగా కావేరీయేనా అని చెప్పి చూస్తుంది. చూసేసరికి కావేరిని చూసి అక్కడ ఉన్న సరళ సత్యం వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి కావేరి బ్రతికే ఉందా అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే అలా షాక్లో ఉండిపోతారు. ఇక ఆ పీటీ మేడం ఉషా దగ్గరకు అయితే సత్యం వెళ్ళి మాట్లాడాలని చెప్పి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక కావేరి నిజంగానే బ్రతికే ఉంది అని చెప్పి అక్కడ ఉన్న సరళ అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక సరళ కళ్ళు తిరిగి కింద పడిపోవటంతో సత్యం అయితే ఆ ఉషా మేడం దగ్గరికి వెళ్తాడు. అమ్మ కావేరి ఎలా ఉన్నావమ్మా, నువ్వు బ్రతికే ఉన్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మేడం ఉషా అయితే ఏ ఎవరు మీరు, ఏంటి ఇలా వచ్చారు, అసలు ఏంటి నాతో మీకు పని ఏంటి, నిన్న ఈ అమ్మాయి వచ్చింది ఈరోజు నువ్వు వచ్చావు, ఏంటి నాన్ సెన్స్ అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.